ఇద్దరు లంగలు.
నన్ను ఎందుకు అంటున్నావు?
ఇద్దరు.
నన్ను ఎందుకు?
మా అన్నదమ్ములు అందరం కలిసి మా బావకు ఒక గిఫ్ట్ ఇచ్చినాం. మా చెల్లి ఏమంటుందంటే, అన్న మీరు అందరు కలిసి గిఫ్ట్ ఇచ్చారు కానీ నేను కూడా ఒక గిఫ్ట్ ఇవ్వాలి కదా, అందుకే బర్త్డేకి ఒక గిఫ్ట్ ఇస్తా అనుకుంటున్నా. ఇద్దాం అనుకున్నది ఇప్పుడు ఇస్తుందంట. ఏం గిఫ్టో చూద్దాం.
గిఫ్ట్ ఏమో డాన్స్ మంచిగా చేసినా అని నాకే ఇస్తురంట.
తెచ్చినాక
నువ్వు వాళ్ళు- నువ్వు మంచిగా చేసినావు వాళ్ళు అన్నారు.
I love you బావా.
ఇగో బర్త్డే స్పెషల్ అందరం కలిసి సినిమాకి వచ్చినాం. ఇప్పుడు cake. Happy birthday to you. Friends, రేపైతే మా బావ బర్త్డే ఉంది. ఇక గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మా చెల్లి మా బావ ఇద్దరు కలిసి నాకు సర్ప్రైజ్ ఇచ్చిర్రు. నేను అస్సలు అనుకోలేరు. ఇక అప్పుడు అప్పటిదాకా నాతోటే కూర్చున్నారు. అప్పటిదప్పుడు పోయి ఎట్లా తెచ్చిర్రో ఏమో ఇప్పటికి నాకు అర్థమవుతలేదు. ఇక మంచిగా సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసి ఇచ్చిర్రు. అందుకోసమే నేను ఇద్దామని అనుకున్నా. చెల్లెని కొట్లకు తీసుకొని వచ్చిన. కానీ ఏమైందంటే చెల్లెనే ఇత్తా అంటుంది గిఫ్ట్. నేను పెద్దగా ఆల్బమ్ కట్టిద్దాం అనుకున్నా. ఎందుకు చెల్లె నువ్వు ఎందుకు ఇద్దాం అనుకుంటున్నావు?
ఎందుకంటే ఫస్ట్ ఇప్పుడు మొన్న మొన్న పెళ్ళయింది కదా, ఆయనకు బర్త్డే అంటే తెలియదు, ఎవరు జరపలేరంట. చిన్నప్పటి నుంచి ఎవరు విషెస్ కూడా ఎవరు చెప్పలేరంట బర్త్డే రోజు.
నాకు కూడా చెప్పిండు. ఎందుకంటే
ఆయన కూడా బర్త్డే రోజు ఈ రోజు అని తెలియదంట. ఎప్పుడు అంటే ఇప్పుడు డ్యూటీకి పోతాడు కదా, తెలియదంట. ఇక విషెస్ ఎవరు చెప్పలేరు అని మొన్న బాధపడ్డాడు. నాకు తెలియదు, బర్త్డే జరుపుకునేటోళ్ళని చూస్తా కానీ నాకైతే ఎవరు జరపలేరు అని అన్నాడు. ఇక అట్లా అన్నప్పుడు నాకు ఒకటి యాదకి వచ్చింది, ఎవరు జరపలేరు కదా, నేనే ఇస్తా గిఫ్ట్, లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది.
ఫస్ట్ గిఫ్ట్ ఇద్దామని ఫిక్స్ అయింది అన్నట్టు. ఎందుకంటే గుర్తుండిపోతుంది. ఇప్పటిదాకా స్కూల్ టైంలో ఇప్పుడు స్కూల్ కూడా వచ్చుడు స్కూల్ కూడా వచ్చుడు, ఆ తర్వాత పనిలా జాయిన్ అయినాక డ్యూటీకి పోవుడు వచ్చుడు పోవుడు వచ్చుడు, అట్లనే ఈరోజు బర్త్డే అని ఎవరు అంటే బావ చెప్పుకోలేడు, ఎవరు విష్ చేయలేరు, గిఫ్ట్ ఇవ్వలేరు, కేక్ అన్న కట్ చేయలేడు. అందుకే
ఇప్పుడు కూడా అంటుండు నాకు ఎందుకు బర్త్డేలు ఇసబెట్టు, అది బర్త్డే ఎన్నాడు ఈ రోజు కానీ నాకు అద్దు బర్త్డేలు, ఇప్పటికి జరపలేరు, ఇప్పుడు జరిపినా కూడా నాకు అద్దు, ఆ సంతోషం ఏంటిదో కూడా తెలియదంట ఆయన.
ఇన్ని రోజుల నుంచి జరుపుకోలేను కదా, అందుకే ఫస్ట్ బర్త్డే మంచిగా ప్లాన్ చేద్దాం. ఫస్ట్ బర్త్డే అంటే ఇప్పుడే పుట్టినట్టు,
అంటే ఇక అట్లనే ఇక
పెళ్ళైనాక ఫస్ట్ బర్త్డే కాబట్టి మనకు ఫస్ట్ అన్నట్టే. మా చెల్లె ఆల్బమ్ కట్టిస్తా అంటుంది పెద్దది. సరే నేను నా తరపున పెద్ద కేకు తెస్తా. కేకు అట్లనే చిన్న దావత్ ప్లాన్ చేద్దాం, ఓకేనా?
సరే
ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే, ఇంతవరకు బావ ఒక్క ఫోటో అన్నా దిగలేడు.
దిగ మొన్న మొన్న
బావకు తెలియకుండా బావనే ఫోటో తెచ్చినాం మొన్న.
ఎట్లా అంటే మీరు అనుకోవచ్చు తెలియకుండా ఫోటోలు
అందరు అడుగుతుర్రు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తుర్రు, రిక్వెస్ట్ల మీద రిక్వెస్ట్, ఫోటో పెట్టు, పో పోస్ట్ చేయవా పోస్ట్ చేయవా అంటే ఫోటోలు లేవు, ఫోటోలు లేవు, ఫోటో దిగడు అసలు, ఆయనకు ఆ సంతోషం లేదు.
ఒక్క ఫోటో దిగలేడు ఇంతవరకు.
ఫోటోలు దిగుదాం బర్త్డే బిర్త్డే ఏం లేదు, పని ఇల్లు పని ఇల్లు అవి రెండే తెలుసు.
మళ్ళీ ఏంటిదంటే
అందుకే నేను ఫోటోలు పెడతలే, మీరు ఫోటోలు పెట్టు పెట్టండి ఇప్పుడు పెడతా, బర్త్డే రోజు పోస్ట్ చేస్తా.
ఇప్పుడు అన్నా కదా నేను బావ బావకు తెలియకుండానే ఫోటోలు తీసినామని. ఎట్లా అంటే అందరం కలిసి పోయినాం, నవ్య నేను ఇక వైశమ్మ మా బావ అందరం కలిసి పోయినాక ఫస్ట్ నన్ను దించమన్నా, నేను ఫోటోలు దిగిన, తర్వాత నవ్యని దించిన, తర్వాత చెల్లెని దించిన, బావ నువ్వు కూడా ఫోటోలు దిగు అని చెప్పేసి అట్లా దించినాం.
అంటే నాకు సెట్ కావు ఫోటోలు, నాకు అంతే ఓరంగా ఓరంగా దిగండి ఇక కొన్ని
ఇక బర్త్డే కోసం అని తెలియదు, దిగమని వట్టిగా దిగినాం అట్లా. ఇప్పుడైతే గిఫ్ట్ పోతున్నాం, అర్ధగంట టైం పడుతుంది అని చెప్పిండు. అన్నం తినడానికి వెళ్ళిండు, అక్కడికి పోయి అక్కడ తీసుకొని నైట్ ఇద్దాం అనుకుంటున్నాం, కానీ ఏమైతుందో తెలియదు.
తీసుకొని
నైట్ అయితే ప్లాన్ చేద్దాం, సరేనా?
సరే ఇక అక్కడ తీసుకొని ఇంటికి వెళ్ళి అక్కడ కూడా కొద్దిగా వీడియో ఇస్తాం.
చెల్లి గిఫ్ట్ మా ఇంటికాడ పెడదాం సరేనా? మీ ఇంటికాడ పెడితే మళ్ళీ బావకు ఈజీగా ఏర్పాటు చేసుకుంటాడు.
అర్థమవుతుంది. ఇప్పటికీ అనుకుంటున్నాం చెల్లి ఎందుకు ఇంతసేపు హోటల్కి ఎందుకు పోతా అంటుంది అని అనుకుంటుంది, కానీ ఇక మనం చెప్పొద్దు కదా సర్ప్రైజ్.
సద్ద మీద పెట్టిపోయి
నేను కనబడుతున్నాను.
అది సద్ద మీద పెట్టు.
ఎంత బావా అది మొత్తం ఎన్ని కిలోలు?
నాలుగు కిలోలు.
ఉమ్.
ఇది కడగకపోతే మంచిగా ఉండదు, ఎందుకంటే ఆ ముద్దు మీద కొడతారు కదా దానికి.
ఆ చెక్క పొట్ట అంతా వస్తుంది.
ఇంకా ఎంతకైనా మంచిది, మంచిగా కడగాలి. ఇంకా కడిగితే నీట్గా తినబుద్ధి అవుతుంది. ఎట్లా అనుకున్నాను గ్రైండ్ పట్టినా లేదా అన్ని.
ఇక్కడ ఉంది చూడు, అది కాదు దాని కింద ఉంది.
ఇది ఉల్లిగడ్డ పేస్టు అది, ఎందుకంటే మళ్ళీ నీళ్ళు ఉంటే తినబుద్ధి కాదు అది
ఉమ్. నీళ్ళ నీళ్ళ కూర వండినా నీళ్ళ నీళ్ళ కూర వండింది అని అంటారు.
అంటారు.
అది దగ్గరికి వండాల, తిన్న కాడికి కడుపు నిండా తినాలి ఇక.
ఉండాలి సూప్ బాగుండాలి, కానీ గ్రేవీ గ్రేవీ ఉంటే మంచిగా ఉంటుంది.
ఆ.
ఇట్లా చిక్కగా ఉండాలి.
ఉమ్. బావా నాకు ఒక డౌటు, ఇప్పుడు అన్నది బర్త్డే కదా, అన్న బర్త్డేకి మనం గిఫ్ట్ ఇవ్వాలి.
చెప్పు.
నువ్వేంది చికెన్ తెప్పించినావు, ఇవన్నీ తెప్పించినావు, నాకు అర్థమైతలేదు.
అంటే మనం గిఫ్ట్ ఇస్తే వాళ్ళు దావత్ ఇస్తారు, కానీ మనమే దావత్ ఎందుకు ఇస్తున్నాం అంటున్నావా?
ఆ, అదేనే చెప్పు.
ఎందుకంటే ఆల్బమ్ కట్టిస్తా అనుకున్నా కదా, చెల్లేమన్నది ఫస్ట్ బర్త్డేకి అంటే పెళ్ళైనాక కొత్తగా ఫస్ట్ బర్త్డే కాబట్టి మళ్ళీ ఇంతవరకు గిఫ్ట్ ఎవరు ఇవ్వలేరట, నేను ఇత్తా గుర్తుండిపోతుంది మా బావకు అని చెప్పేసి నేను ఇత్తా అనుకున్నా కదా.
ఉమ్. ఉమ్. ఆహా.
ఇక నువ్వు వద్దన్నా నువ్వు ఇచ్చుడద్దు నేనే ఇత్తా అన్నది. ఇక చెల్లెనే ఇచ్చినాక మళ్ళీ నేను ఎందుకు ఇచ్చుడు, అందుకే అని చెప్పేసి చెల్లెతో ఏమని చెప్పిన అంటే నేను దావత్ చూసుకుంటా తీయు అంటే అయినా కూడా కొంచెం హ్యాపీ ఉంటుంది కదా, అక్కడ చేసుకోక బావా ఇక్కడ క్యాచ్ అని ఫోన్ చేసి చెప్తే సరే సరే అన్నాడు.
మరి అందుకనే ఈ చికెనా? ఓకే. ఉమ్. ఏమో ఇక ఇది ఎట్లా వస్తుందేమో నాకైతే అంటుడు ఇంతగానం ఫస్ట్ టైం.
ఎగ్ ట్రై ఏం కాదు, ఎట్లున్నా
ఇక ఏవైనా ట్రై చేయాలని అన్నీ ట్రై చేయాలి.
ఎట్లున్నా మనమే కదా, కానీ మంచిగా ఉండు.
ఆ. ఓకే
అయినట్టేనా కూర?
అయినట్టే బావా. బావా మరి ఇదంతా అ- అయిపోయింది, ఎక్కడికి పోతున్నాం, ఎవరిని ఎవరిని పిలుస్తున్నావు? ఆ?
ఎక్కడికంటే ఏం అనుకోలేదు, అడవిలోకి పోదామని ఉండే.
అడవిలక.
అడవిల కంటే ఇక మంచి లొకేషన్, అక్కడికైనాక ఎవరెవరినంటే మన సాగర్, జాను, రంజిత్, చార్మి, గణేష్ గాడు, అటు సంతు, సానియా, రవితేజ గాడు, గీతాంజలి, ఇంకా సిద్ధన్న, సమీర.
ఉమ్. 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 మరి మనం
మనం ఎట్లయినా మనం ఉంటాం. మళ్ళా ఏంటంటే మన చిన్నపిల్లల గ్యాంగ్ అన్నట్టు.
అసలు ఎన్నో పేరు చెప్పలేమైంది వైషు.
అసలు వాళ్ళు లేకపోతే అసలు లేనే లేదు. ఇక
ఆ.
మనందరి చిన్న చిన్న గ్యాంగ్ అన్నట్టు, పెద్దోళ్ళని అందుకే వెళ్తలేను అన్నోళ్ళని.
ఉమ్, అంటే ఇక మనం మనకు తగ్గ గ్యాంగ్ అన్నట్టు ఒక లెవెల్ గ్యాంగ్కి పిలుస్తున్నావా? ఓకే.
ఇగో మా సాగర్ గాని వాళ్ళు అయితే వచ్చిర్రు, ఇంకా రంజిత్ గాని వాళ్ళు రాలేరు, ఇంకా అస్సలైన వాళ్ళు బర్త్డే వాళ్ళు రాలేరు. వీళ్ళందరికీ ఆకలి అవుతుంది. ఒక్క బ్రదర్ రావడానికి కోసం వీళ్ళందరూ ఆగుతురు. ఓకే, ప్లేట్లు ముందర పెట్టుకొని ఎదురు చూసే చూస్తురు పాపం.
ఏం తెలుసా ఇప్పుడు ఇదేంటి తెలుసా, ఇప్పుడు మా సాంగ్లో ఒక లిరిక్ మీద మేమందరం ఇట్లా గెటప్ అయ్యి డాన్స్ చేస్తున్నాం. రీల్ పెట్టినాం ఆల్రెడీ చూసుకోర్రి. రీల్ పెట్టినాకనే మీరు వీడియో ఇస్తారు మనకు తెలిసిన వరకు.
అవునా, కరెక్టే. నందనా
One two three four one two three four ready.
మా చిన్న దావత్ అయితే పూర్తయిపోయింది. ఈ దావత్ గురించి ఒక మాట చెప్పాలి.
చిన్నది ఎందుకంటావురా, మనం కలిసినప్పుడు ఏది చేసుకున్నా పెద్దదే కదా.
పెద్దది అనుకోవాలి. అయితే ఈ దావత్ గురించి ఒక ముచ్చట చెప్పాలి. ఏంటిదంటే మా బావ బర్త్డే రేపు, కానీ ఈ రోజే దావత్ చేసుకున్నాం. ఎందుకంటే రేపు సోమవారం.
రేపు Monday no non veg, non veg Monday మేము ఇంట్లో ఎవరు కూడా తినాం. అందుకే ఈరో నువ్వు కూడా తినే ఉండే. ఎందుకే తింటావా?
తింటాడు, ఎందుకు తినడు?
తింటాడు తింటాడు.
తింటాడు. వీళ్ళిద్దరు లంగలు.
నన్ను ఎందుకు అంటున్నావు?
మన ఇద్దరం తింటాంగా, తింటాం మేము తింటాం, కానీ బయట తింటాం, ఇంట్లో తినాం
కానీ మేమైతే మేమైతే తినాం, ముగ్గురం తినాం.
దాదాపు కొంచెం ఇక తినము, ఎట్లయినా చికెన్ మటన్ తినమని చెప్పేసి ఈ రోజే ప్లాన్ చేసి తిన్నాం.
అనుకున్నాము.
మేము ఏమనుకున్నామంటే ఆ తర్వాత ముచ్చట కానీ ఒకటి చెప్పాలి.
చెప్పరా, చెప్పు జల్దీ చెప్పరా.
చెప్తానంటే ఏమో చెప్తానంటే
మా అన్నదమ్ములు అందరం కలిసి మా బావకు ఒక గిఫ్ట్ ఇచ్చినాం. ఏంటిదంటే మా బావకు మా చెల్లెని గిఫ్ట్ ఇచ్చినాం.
గిఫ్ట్ ఇచ్చేసినాం. ఏమంటావు బా?
మా మా చెల్లి ఏమంటుందంటే, అన్న మీరు అందరు కలిసి గిఫ్ట్ ఇచ్చారు కానీ నేను కూడా ఒక గిఫ్ట్ ఇవ్వాలి కదా, అందుకే బర్త్డేకి ఒక గిఫ్ట్ ఇస్తా అనుకుంటున్నా. ఇద్దాం అనుకున్నది ఇప్పుడు ఇత్తదంట. ఏం గిఫ్టో చూద్దాం.
పా ఆడు పా.
జాను
Baby
కానీ లొకేషన్ మాత్రం మస్తుంది, తెలిస్తే అందరు ఇక్కడికి వస్తారు ఇందులో.
అందరు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈ గడ్డికి మొత్తం చెట్ల పచ్చని
ఇదే నేనే
this is my ఫేవరెట్ లొకేషన్, ఎందుకంటే మా పెళ్లిళ్ళ లొకేషన్ ఇది.
చెట్లకు మంచి కొడుతుంది. అర్థం కాలే మళ్ళీ
అయితే ఏమైందంటే ఆ గిఫ్ట్ తెచ్చినాం కదా, తెచ్చినాక
గిఫ్ట్ ఏమో డాన్స్ మంచిగా చేసిన అని నాకే ఇస్తురంట అవార్డు.
నువ్వు నువ్వు మంచిగా చేసినావు వాళ్ళని.
ఇడిదే
మేమే అన్నాం కదా.
అయితే గిఫ్ట్ తెచ్చినాక
యూట్యూబ్ ఫ్యామిలీ అన్నది.
ఒక్కరు కాదు, పద్దెనిమిది వందల కామెంట్లు
అవును
ఎందుకని అట్లా అంటావు?
Thank you so much.
రెండు వేలు
Thank you.
మా బావ గిఫ్ట్ చూసిండు తెచ్చినాక. మా బావకి ఏం చెప్పినామంటే, సాగర్ జాను కలిసి పాట చేసిరు కదా, అది మంచిగా పోతుంది, వైరల్ అవుతుంది కాబట్టి అలా గిఫ్ట్ ఇస్తున్నాం అని చెప్పేసి చెప్పినాం. అంటే బావకు సర్ప్రైజ్ ఉండాలని.
చూసినావా దాని ప్రేమ చూసినావా? నాకు ఎప్పుడు కూడా ఇంత పెద్ద గిఫ్ట్ ఇవ్వలేదు, బాగా కూడా ఎంత పెద్ద గిఫ్ట్ చేసి ఇచ్చిండో.
నీకెందుకు ఇస్తుంది? నీకెందుకు ఇస్తుంది? నువ్వు ఎప్పుడైనా ఇచ్చినా చెల్లెకు ఇంత పెద్ద
ఇయ్యాలి, ఇయ్యలేనా? నువ్వు చూసినావా?
ఇంత పెద్ద
ఇంత పెద్దది కాదు కానీ ఇంత ఉంటుంది, కానీ కొంచెం బక్కగా ఉంటుంది కానీ లెక్క.
చెల్లె నువ్వే ఓపెన్ చేసి బావకి,
నువ్వే ఇచ్చేది. లేదు లేదు, బావకి ఇచ్చేస్తే బావని ఓపెన్ చేసుకుంటాడు.
బాగానే ఓపెన్ చేపియ్యు
అంతేనా?
చెప్పు, అవి చెప్పు ముందు ఏమని చెప్తావు
ఎప్పుడు కూడా
Advance happy birthday.
Advance happy birthday.
ఎప్పుడు ఏ అదా చిట్టి, ఎప్పుడు అట్లా చేతు చేతు వేరే వాళ్ళకి ఇవ్వాలి, హస్బెండ్కి మాత్రం హస్బెండ్.
బావా? మళ్ళీ <laughs> హగ్ చేసుకొని ఇట్లా సైడ్ నుంచి
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే బావా అని చెప్పి ఇట్లా మందిలో ఏంటంటే అందరు ఉన్నప్పుడు
మళ్ళీ అంటాను మళ్ళీ అంటాను.
అందరున్నా లేకున్నా వాళ్ళున్నా.
చెల్లి చెల్లి గిటిను అందరు ఉన్నప్పుడు ఇట్లా ఫ్రంట్ అగ్గి చేయకుండా కానీ సైడ్ అగ్గి అని ఇచ్చి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే బావా.
లేదు లేదు, అది ఇంట్లో తప్ప బయట ఇయ్య నేను. చెప్పు
మళ్ళీ
మళ్ళీ ఏం పని?
మళ్ళీ సిగ్గుపడద్దు సిగ్గుపడద్దు.
చెప్పు, ఇటుదే ఇది అటు పట్టుకో.
Advance happy birthday.
కాదు ఇటు చూడాలా, మా గడ్డెందుకు చెప్తున్నావు? బావ దిక్కు చూసి చెప్పాలి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే.
ఎడు అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే.
ప్రేమ ప్రేమ
Thank you thank you.
అదే
మా చెల్లె ప్రేమ కొద్ది ఇచ్చిన గిఫ్ట్. ఎందుకంటే ఫస్ట్ బర్త్డే పెళ్ళైనాక నేనే ఇత్తా, లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలని చెప్పేసి ఆ గిఫ్ట్ తయారు చేయించింది ప్రేమతోటి.
కొంచెం మీద కొంచెం గోల్డ్ రఫ్ వస్తుంది, గోల్డ్ తోటి తయారు చేయించింది.
బాబా ఓపెన్ అంటే
బాగా బావా ఓపెన్
Advance happy birthday to you బావా.
మరి కేక్ ఏది?
కేక్ తినద్దని ఈరోజు
కేక్ ఈ రోజు బందే, ఎందుకంటే రేపు బర్త్డే కదా, రేపే కట్ చేపిస్తాం.
రేపు సోమవారంగా
ఆ కేసు నాన్ వెజ్ కాదు కదా,
కేక్ ఏమి
అట్లా కాదు, అట్లా ఫస్ట్ ఇట్లు ఉండాలా అటు దింపాలా?
ఆల్రెడీ చూపించిండు, బాగానే చూడద్దు, అది చూపించిండట మొత్తం.
అయిపోయింది.
ఫస్ట్ ఇటు చూపించాలి
నువ్వేమనుకుంటున్నావు, ఇది ఎవరి ఫోటో అనుకుంటున్నావు చెప్పు. సరే చూసుకొని నీ రియాక్షన్ ఏదో చూద్దాం, చూసుకో.
చూడు. నీ గిన్నె ఫోటోలు ఎక్కడ దొరికాయి సిట్టి?
అయితే ఏమైంది చెప్పన్నా, బావ ఒక్క ఫోటో కూడా దిగలేడు.
ఎట్లా గ్యాదర్ చేసింది ఇవన్నీ?
ఇవన్నీ కొత్త
మేమందరం నలుగురం కలిసి పోయి ఏమన్నామంటే ఒక్కొక్కరు ఫోటో దిగినాం. బావకు బర్త్డే గురించి దిగుతున్నాను తెలియదు.
తెలియదు నాకు అసలు ఆ విషయం, నాకు కూడా తెలియదు అసలు. ఏదో వట్టిగా దించుతురు కావచ్చు అనుకున్నా కానీ.
మళ్ళీ ఏమైంది చెప్పన్నా, మీ ఇద్దరి ఫోటో కలిసి ఇస్తా అనుకున్నది, కానీ ఇది యానివర్సరీ కాదు కదా, మీ పెళ్లి రోజుకి ఇద్దాం, ఇప్పుడు బావ బర్త్డే కాబట్టి సోలో ఉండనని చెప్పి వేయించినాం.
ఆ, ఉమ్, అవును. ఉమ్.
ఏం పెట్టింది కింద? హ్యాపీ బర్త్డే బావా.
Thank you చిట్టి.
ఇగో ఇప్పుడు ఎందుకంటే
ఇది
లైఫ్ లాంగ్ గుర్తు.
ఇగో ఒక మాట ఏంటంటే మీరు అనుకో ఆగన్నా ఒక్క నిమిషం,
ఇది చిట్టి ఇచ్చింది అనుకుంటున్నావా? లేదు, హ్యాపీ బర్త్డే బావా నేను ఇచ్చినది, బావా అని కూడా
ఆగు. ఒక మాట ఆగు ఒక్క నిమిషం.
బామ్మరులందరు ఇచ్చిర్రు బావ.
ఒక మాట ఏంటంటే మీరు అనుకోవచ్చు ఓన్లో బర్త్డే అయినా ఇదేంది ఓన్గా ఓన్లీ ఫోటోలు ఫోటోలు ఫ్రేమ్లో ఇస్తారు అని చెప్పి అనుకోవచ్చు.
అదే గుర్తుండిపోతుంది.
కానీ ఏంటంటే ఇప్పుడు మాకు ఇచ్చినాం, ఇప్పుడు స్టాప్ చేసినాం ఫ్రేమ్లు ఇచ్చుడు. బావకు ఇప్పుడు ఎందుకు ఇచ్చినామంటే ఇప్పుడు ఫ్రేములు లేవు కాబట్టి,
ఇప్పుడు ఫస్ట్ వచ్చింది మా ఫ్యామిలీకి,
ఉమ్.
ఫోటో ఫ్రేములు ఉంటే ఇవ్వకపోతుండే, ఫోటో ఫ్రేములు ఉన్నాయి కాబట్టి ఫ్రేములు ఇస్తున్నాం. బావా ఎట్లా అనిపించింది?
మళ్ళీ వచ్చే సంవత్సరం హార్ట్ ఇస్తాం.
ఆ, బాగుంది ఫోటో, బాగుంది.
నువ్వు అడగాల చెల్లమ్మ, బావని బావా గిఫ్ట్ ఎట్లుంది బావా అని అడగాల.
ఎట్లుంది హ్యాపీనెస్?
నచ్చిందా అని అడుగు.
అడుగు
అడుగు.
మంచిగా ఉందమ్మా ఫోటో.
ఆల్రెడీ చూసిండు ఫోటో, ఫోన్లో చూసిండు.
ఎట్లా?
అవునా? ఆ,
కానీ ఇదే అని
ఆహా, కానీ
నాకు తెలియదు
తెలియదు.
కట్టిస్తుందని తెలియదు.
ఎడిటింగ్ చేసిన అని చెప్పిన,
కానీ
బర్త్డే గురించి ఎడిటింగ్ చేసినా అని చెప్పిందాడు.
ఎడిటింగ్ చేసిన అని చెప్పిన. చెప్తా సరే మంచిగా ఉంది చూడు.
ఇట్లా ఫోటో ఇట్లా చేస్తారని నాకు తెలియదు.
ఇగో అయితే ఏంటంటే ఈ వీడియో ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే మా చిట్టి ఒక ఛానల్ క్రియేట్ చేసుకుంటుందంట కొత్తగా, ఆ వైషు హరి అని.
అందరు సపోర్ట్ చేయండి.
మీరు కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఒకవేళ పెట్టుకో మా సపోర్ట్ చేస్తామంటే కామెంట్ చేయరు, ఓకేనా? ఏమంటారు?
నా ఛానల్ ఎప్పుడో చెప్పినా అందరు పెట్టుకోమని చెప్పారు, కానీ చెల్లెకే వీలవుతుంది.
ఇప్పుడు దీని ద్వారా అర్థమైపోతుంది కదా. ఇప్పుడు చాలా కామెంట్లు పెట్టుకోరనంటే పెట్టుకుంటది వైషు హరి. ఏం పెట్టుకు మినిస్టర్ వైషు హరి.
ఇదో దేవుని పేరు ఏదో వస్తుంది.
అది పేరు తర్వాత రిలీజ్, తర్వాత పేరు రిలీజ్.
మా మమ్మీని అడిగి అల్లు అడుచుకొని ఏ పేరు ఆ పేరు పెడతాం, ఓకేనా?
ఇగో బర్త్డే స్పెషల్, అందరం కలిసి సినిమాకి వచ్చినాం.
ఇప్పుడు కేక్.
బాయ్ నాడు బాయ్ కాదు నాడు
సంతోష్ ఫస్ట్ అడ్రస్ లేదు. Happy birthday bye. మేము ఇప్పుడు మంచిగా ఉంది,
It's my birthday.
ఇక్కడనే కట్ చేపిద్దాం.
కానీ వేరే దాంట్లో గుండె అనుకున్నాం, కానీ టైం కుదరలేదు, అందుకే కేక్ అయితే జస్ట్ ఇప్పుడే రెడీ చేసారు స్పెషల్గా.
అక్కడ చెల్లె బావ కూర్చుంటారు, అక్కడ పెట్టేసి.
యానివర్సరీ కాదు అది, బర్త్డే.
దా పిల్ల మళ్ళని పిల్లరా సంతు, అందరిని పిల్లు.
హలో ఏ కావు అందరు రారే.
హాయ్.
Happy birthday. గిట్ట అందరూ
వస్తే బర్త్డే బాయ్ లాస్ట్ వస్తాడు.
ఎవరు వచ్చి డెకరేషన్ చేసి
వీళ్ళందరూ అసలు నాకు అర్థమైంది, వీళ్ళందరూ ఎందుకు కూర్చున్నారు?
ఓల బర్త్డే అర్థమైంది.
అందరు కూర్చుంటే వాళ్ళు పడుతున్నారు అర్థం.
ఇది గెస్ట్, ఇది గెస్ట్
బర్త్డే బర్త్డే నాన్న చూదురు.
గెస్ట్.
బర్త్డే.
నేను ఇల్లే వీళ్ళని బర్త్డే ఓలా వీళ్ళని బర్త్డే అందరూ చూదురు.
నీ బర్త్డే పిలవడు
స్టార్ట్ చేద్దామా? లేట్ అవుతుంది మళ్ళీ, వర్షం కొడుతుంది బయట.
ఇలా
నానంగానే అందరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, తొందర ఇంటికోవాలి, చీకటి అయితే మంచిగా ఉండదు మళ్ళీ.
ఏ కేక్ రోజు కట్టుకో. ఏంటి
అది బావాని ఎందుకు
మనం కాదు మీపోతుంది.
బావాని ఎందుకు కొట్టిపించినామంటే మా అందరికి బావానే కదా.
అది ఎట్లా మా వయసు కాబట్టి
ఓకే రెడీ బావా.
Oscar happy
Birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
తింటాం చట్నీ
కేక్ మేము చేస్తే ఇది కదా కట్టబడి మేము
ప్రెగ్నెంట్ తినకు నువ్వు. నాకు మాత్రం తెలియదు, నీకేమన్నా.
Happy birthday Baba once again.
బావా అది బావా ఏడకు బావా, అయ్యో బావా, అయ్యో బావా అన్న ఎడుతున్నా, నిజంగా ఎడుతున్నా బావా. ఏ అది బావా, బావా చూడు బావా, బావా.
బామ్మర్దులు ఉన్నారు.
ఏర్పడుతుంది. ఏ అత్తలే అత్తలే బావా.
చెప్తలేడు.
చిన్న చిన్న
ఇంకా
Many more happy returns of day బావా.
ఏమైతే మనం కామా
ఇప్పుడు మీరు పేరే జరుపుకుంటారు కదా, మళ్ళీ వచ్చే సంవత్సరం నా కొడుకు బిడ్డని తీసుకురావాలని కోరుకుంటున్నాను, సరేనా?
అన్నా ఫ్యానే.
వీడియో అయితే చూసిర్రు కదా. అయితే మా బావ పొద్దున పొద్దున ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఒకసారి ఇంటికి రా శివాజీ అన్నాడు. ఎందుకంటే ఆ వీడియో ఇలా పోస్ట్ చేస్తావుగా అంటే ఆ చేస్తా అన్న. అసలు ఎందుకు రమ్మన్నావు బావ?
నిన్న బర్త్డే విషయం చెప్పారుగా, మీకు thanks చెప్దామని ఫోన్ చేసినుంటి.
అంటే మాకు మెసేజ్ చేసిన వాళ్ళకా?
మెసేజ్ చేసిన వాళ్ళకి.
ఓకే ఓకే, వైశ్యకు నాకు చాలామంది మెసేజ్ చేసిర్రు.
అదే వైశ్యమ్మకి thanks, మీకు శివాజీకి thanks, సబ్స్క్రైబర్స్కి అందరికి thanks message చేసినందుకు.
ఓకే ఓకే, ఇక మా బావ తరపున నా తరపున అందరికీ thank you. ఎందుకంటే నాకు కూడా చాలామంది మెసేజ్ చేసిర్రు, అందరికీ రిప్లై ఇవ్వలేను, కొంతమందికి అయితే ఇచ్చిన. అందరికీ thank you so much wish చేసిన అందరికీ. ఓకే అంతేనా బావ, దాని గురించి పిలిచినావా?
అవును, అందుకే ఫోన్ చేసిన.
ఓకే ఓకే, దా అటుకులు బుక్కి ఇంటికి వెళ్దాం.
వెళ్దాం.